ఒక ఏకైక మాధ్యమంగా తెలుగు వన్ని చాలా చక్కగా డెవలప్ చేసినటువంటి శ్రీమాన్ రవిశంకర్ గారు, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తికి, వారికి ఉండేటటువంటి ముందు చూపుకి మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. అమెరికాలో కానీ, యూరప్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ ఎక్కడ తిరుగుతున్నా తెలుగు వన్ రేడియో ముఖ్యంగా అన్ని చోట్ల వినిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు మాతో మాట్లాడుతూ ఉంటారు కూడా. మేము కారులో ప్రయాణం చేస్తున్నా మాతో మాట్లాడిస్తుంటారు. వారి యొక్క యోగ్యమైనటువంటి వ్యక్తులని గుర్తించి వారిని ముందుకి తీసుకొని వెళ్ళాలి అనేటటువంటి ఆ చూపుకి, ముందు చూపుకి, విజన్కి మేము చాలా సంతోషిస్తున్నాం. నిజానికి భారతదేశంలో తెలుగువారికి ఉండేటటువంటి ప్రాచీనత ఎవరికీ లేదు. ఈవేళ మనకి అనేక రాష్ట్రాల్లో ఎన్నో రకాలైనటువంటి భాషలతోటి వ్యక్తులు కనిపిస్తున్నా మన తెలుగు ఎంత ప్రాచీనమో, దీనికి ఎంత గుర్తింపు ఉందో, దీనికి ఎంత విలువ ఉందో ఈ దేశాన్ని పాలించినటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు గుర్తించారు. అప్పట్లో 1817 మొదలైనటువంటి సంవత్సరాల్లో వారు వేసినటువంటి కాపర్ నాణేలు ఉన్నాయి. ఆ నాణేల మీద రాముడి మూర్తిని, గణేశుడి యొక్క మూర్తిని, లక్ష్మీదేవి వారి యొక్క మూర్తిని, ఆంజనేయ స్వామి యొక్క మూర్తిని వేసి వారు ఇది ఒక అణ ఇలాగా వారు వేసినటువంటి ఆ కాయిన్స్ మీద ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది.